పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
కంటిన్యూ పో. నాలుగు పళ్ళు అయిపోగానే డ్రా తీసి ఆరు పళ్ళు కడతారు. ఆరు పళ్ళు డ్రా తీస్తున్నారు.
ఎద్దులు చివరిగా నాలుగు పళ్ళ విభాగంలో పోటీకి వచ్చాయి. ఇప్పటి వరకు రెండు పళ్ళ విభాగంలో పోటీలో పాల్గొన్నాయి. కుడివైపు ఎలపటి గిత్త ఇంకా జతపళ్ళలోనే ఉన్నప్పటికీ కూడా ఈ పోటీకి రావడం జరిగింది. బాబు టెంకాయలు తీసుకురా, నువ్వు జత కట్టగానే టెంకాయలు తీసుకురావాలి.
రానా రా, ఫోటో దిగురా.
ఆరు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. మరి కొద్దిసేపట్లో డ్రా తీసి పోటీ పూర్తయిన వెంటనే ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించి ఈ రోజు రేపు ఉదయం నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా ఈ రోజు సాయంత్రం పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రేపు ఉదయం రేపు సాయంత్రం నిర్వహించేటువంటి జూనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారండి. రేపు ఉదయం జూనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. పదకొండవ తేదీ నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి పదవ తేదీ సాయంత్రం పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది.
హరికి పెడుతున్నా.
షేర్ చేస్తున్నాడులే హరి, షేర్ చేస్తున్నాడులే.
ఆమా ఆడుండు.
ఊరికి ఇదే ఉంటాడు.
ఈరోజు మన ఈ కార్యక్రమాలకు గౌరవ పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. నిన్న జరిగినటువంటి జతపళ్ళ విభాగంలో విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. విజేతలు ఏడుగురు ప్లస్ ఆరుగురు రెడీగా ఉండాలి. గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్స్ గాదే ఆశారెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. గాదే ఆశారెడ్డి గారు మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి జత పోటీలో ఉన్నాయి. చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెలపాడు, కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో బోయిన నాగరాజు గారు రేపల్లె, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగో జత వారు కాడి కట్టుకుని. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాది ఆశారెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాదె ఆశారెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెలపాడు, బోయిన నాగరాజు గారు రేపల్లె. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఈ రోజు మధ్యాహ్నం ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించి రేపు ఉదయం నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాదె ఆశారెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఐదో జతగా దర్శి సాత్విక్ గారు, దర్శి సాత్విక్ యాదవ్ గారు తుర్లపాడు, తుర్లపాడు మండలం, తుర్లపాడు చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాదె సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్స్ గాదె ఆశారెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాదె ఆశారెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషములు. తొమ్మిది ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాదె ఆశారెడ్డి గారు మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. ఒక చేతితో చెర్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాదె ఆశారెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరు పళ్ళ విభాగంలో ఇప్పటి వరకు ఏడుగురు రైతు సోదరులు పేరు నమోదు చేసుకున్నారండి. మిగిలినటువంటి రైతు సోదరులు వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి.
పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పేర్లు నమోదు చేసుకోవాలండి. ఆరు పళ్ళ విభాగంలో ఇప్పటి వరకు ఏడుగురు రైతు సోదరులు పేరు నమోదు చేసుకున్నారు. మిగిలినటువంటి రైతు సోదరులు వచ్చి త్వరగా పేర్లు నమోదు చేసుకోవాలండి.
డ్రా తీస్తారండి మరి కొద్దిసేపట్లో.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి.
పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హలో, పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మధ్యాహ్నం ఆరు పళ్ళ విభాగంలో పూజా కార్యక్రమం నిర్వహించి కార్యక్రమాన్ని ప్రారంభించడానికి యాదవ సంఘం వారిని ఆహ్వానిస్తున్నాము. పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగో జత వారు బయలుదేరి రావాలండి. పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది. పదిహేనో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాదే ఆశారెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
సెకండ్లు ముందంజలో ఉన్నవి ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గాదే ఆశారెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు కాడి కట్టుకుని రావాలండి త్వరగా. ఒక చేతితో చెన్నాకొల్లు మూడు నిమిషములు ఉన్నది. పద్దెనిమిదో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగో జత వారు మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు, బోయిన నాగరాజు గారు, రేపల్లె. మీ జత బయలుదేరి రావాలండి, కాడి కట్టుకుని రావాలి. పంతొమ్మిదో రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండు నిమిషములు ఉన్నది. ఈ విభాగంలో ప్రదర్శన పూర్తయిన తదుపరి భోజనం చేసి రావటం, తర్వాత ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. వెంటనే యాదవ సంఘం వారు వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించాలి మూడు గంటలకు. ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పల్నాడు జిల్లా మాచవరం మండలం మోర్జంపాడు గ్రామంలో పందెం బ్రదర్. ఇది ఇది జరుగుతున్న పందెం.
ఒక్క నిమిషము ఉన్నది. బాను ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది.
కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. ఇరవై రెండో రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయం పూర్తి. గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్స్ గాదే ఆశారెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము నాలుగు వేల నాలుగు వందల అడుగులు. నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు,
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలు.
బోయిన నాగరాజు గారు, రేపల్లి వారి జత రావాలి. కాడి కట్టుకుని రావాలండి.